Hi friends, welcome back to my channel. ఈరోజు ఫస్ట్ శ్రావణ శుక్రవారం కదండి, శ్రావణ మాసం స్టార్ట్ అయింది. నేనైతే మా ఇంటి ముందు ఈ విధంగా ముగ్గు వేసుకున్నాను, ద్వారం కడుక్కొని. మా బాబు అయితే స్కూల్కి రెడీ అయిపోయాడండి. చూడండి, మార్నింగ్ మార్నింగ్ 5:30కి లేచి ఇంటి ముందు కడుక్కొని ఇల్లు క్లీన్ చేసుకొని, ఇల్లు తడిబట్ట పెట్టుకొని, ఈ విధంగా అయితే ప్రసాదం కూడా చేసుకొని పూజ కూడా చేసేసాను. అమ్మవారికి ధూపం వేసుకొని కంప్లీట్గా పులిహోర ఇంకా పరమాన్నం చేసుకున్నానండి. అమ్మవారికి అయితే నైవేద్యంగా సమర్పించుకున్నాము. ఈ లోపు అయితే మా బాబు స్కూల్కి టైం అయిపోతుందని చెప్పి ఇంకా పూజ అయినాక ఇంట్లోకి పులిహోర చేసుకొని అమ్మవారి నైవేద్యం కూడా అదే పెట్టి మేము కూడా అదే తినేసామండి బ్రేక్ఫాస్ట్ ఈరోజు. ఇంకా మా బాబు స్కూల్కి రెడీ అయినప్పుడు రోజు ఈ విధంగా దండం పెట్టుకొని అయితే వెళ్తాడండి. బయటకు వెళ్ళేటప్పుడు దేవుడి బొట్టు కూడా పెడతాము, సాయిబాబా విభూది. చూడండి, వాళ్ళ నాన్నకి స్కూల్ బ్యాగ్ పట్టుకోమంటున్నాడు. ఈ విధంగా అయితే ముగ్గు తొక్కకుండా వెళ్ళని చెప్పగానే ఇంకా జంప్ చేసేసాడండి ఒకసారి. అయితే ఈ విధంగా మా బాబు వెళ్ళాక నేను ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా మధ్యాహ్నం కోసం లంచ్ ప్రిపేర్ చేయాలి కదా రోజు ఇప్పటిలాగే. ఇంకా ఒక పక్క రసం పెట్టాను. ఈ విధంగా అయితే తర్వాత ఒక కుక్కర్ తీసుకొని నేనైతే పప్పు కూడా చేస్తున్నానండి. పప్పు చేయడానికి ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వెల్లుల్లిపాయలు, అల్లం, ఇంకా ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఇంకా పచ్చిమిరపకాయలు, మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఈ విధంగా చూడండి, అన్నీ యాడ్ చేసుకోండి. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మిరపకాయలు కూడా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని అవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి బాగా ఫ్రై అయ్యాక దానిలో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ అయ్యాక అవి బాగా ఫ్రై అయ్యాక ఒక చిన్న గ్లాస్ తింటే పెసరపప్పు అయితే యాడ్ చేసుకుని అది బాగా ఫ్రై అయ్యాక అందులోనే పసుపు ఇంకా కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని పసుపుతో పాటు బాగా ఫ్రై అయ్యి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా పప్పు ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒక 2 విజిల్లు అయితే పప్పు త్వరగా ఉడికిపోతుంది. తర్వాత అయితే బెండకాయ కూర ఇంకా టమాటా ఇంకా ములంకాడ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే బయట తీసి పెట్టుకున్నాను. చూడండి, మునక్కాడలు కూడా కట్ చేసాను. బెండకాయలను కడగాలి, కడిగి తీసుకొచ్చి కట్ చేసి పెడతాను. చూడండి ఏ విధంగా నీట్ కడుక్కున్నాను, ఎలా ఉన్నాయో చెక్ చేసుకుంటున్నాను. బెండకాయలు ముదిరిపోయినవన్నీ పక్కకు తీసి ఈ విధంగా ఉల్లిపాయని బెండకాయని కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ముదిరినవన్నీ పక్కకు పెట్టేశాను. ఒక కళాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఈలోపు ముందుగానే అందులో వెల్లుల్లిపాయని దంచి వేసుకొని ఇంకా మినపప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర అన్నీ యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా చూడండి, 1 by 1 add చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయ్యాక మనం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక ఆనియన్ సరిపోతుంది. ఈలోపు అయితే పప్పు ఉడికిపోయింది. చూడండి, ఎక్కువ విజిల్స్ వేస్తే బాగోదండి, ఒక 2 విజిల్స్ సరిపోతుంది. ఈ విధంగా ఆ ఉల్లిపాయలు వేగడానికి నేనైతే ఉప్పు వేసుకున్నాను. నేను ఎప్పుడు కూడా ముందే వేసేస్తాను పసుపు, ఉప్పు. చూడండి, అవి బాగా ఫ్రై అయ్యాక బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ లోపు అయితే మునక్కాడ టమాటా కర్రీ కోసం 2 పెద్ద సైజు ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను.
ఈలోపు కడాయి పెట్టుకొని ఇంకో పక్క ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసి దంచిన అల్లం వెల్లుల్లి ఇంకా ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈలోపు 5 టమాటాలని మిక్సీ జార్లో వేసి పక్కన పెట్టుకొని ఈ ఫ్రైలో కరివేపాకు వేసుకున్నాను. ఇది బాగా ఫ్రై అయ్యాక ములంకాడలు కూడా యాడ్ చేశాను. ఇవి బాగా బాగా వేగాలండి ఆయిల్లో మునక్కాడలు. ఇదిగోండి ఈ టమాటాలను కూడా మిక్సీ చేసేసాను. ఈ ఫ్రై అయితే పక్కన అవుతూనే ఉంది బెండకాయ కూర. ఈలోపు ఇవి బాగా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. చూడండి మునక్కాడలు కూడా బాగా ఫ్రై అవుతున్నాయి. ఈ ఫ్రై అవుతున్నప్పుడు సాల్ట్ ఇంకా పసుపు యాడ్ చేస్తున్నాను. నేను ముందే చెప్పాను కదా, ఏ కర్రీలోనైనా ముందు తాలింపులోనే నేను పసుపును ఉప్పు యాడ్ చేసేస్తాను. ఈ విధంగా బాగా ఫ్రై అవనివ్వాలండి. బాగా ఫ్రై అయినాక మనం ముందుగానే టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకొని అదే జార్లో కొంచెం వాటర్ వేసి వాటర్తో పాటు ఇవి ఉడికేలా కొంచెం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో కారం 2 స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే ఉప్పు పసుపు ముందే వేసుకున్నాను కదా. చూడండి 2 స్పూన్స్ కారం వేసాను, ఎందుకంటే టమాటాలు పులుపుగా ఉంటే కారం లేకపోతే బాగోదు కదా, అలా అని చెప్పి ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సీక్రెట్ మసాలా అండి, ఇది మా అత్తయ్య గారు చేస్తారు. ఇదైతే చాలా బాగుంటుంది ఇలాంటి కర్రీస్లోకి. అది యాడ్ చేసుకొని బాగా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఈ లోపు అయితే బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది. దీనికి లాస్ట్లో కారం యాడ్ చేసుకుంటే ఈ కర్రీ కూడా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా అయితే కారం కూడా యాడ్ చేసుకొని బెండకాయ ఫ్రైని కంప్లీట్ చేసేసాను. ఈ విధంగా అయితే చూడండి దగ్గరగా అవుతున్నప్పుడు ఈ విధంగా ఉడుకుతుంది. ఈ విధంగా ఆయిల్ తేలేటప్పుడు ఆపేసుకోవడమే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.